నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం చేసుకునే పనులు ఎక్కువ శ్రమ లేకుండా, అలాగే పడేసే వాటిని కొద్దిగా మార్చుకొని మళ్ళీ ఎలా వాడుకోవచ్చో చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం.
బియ్యపిండి కొద్దిగా పాడైపోయి పురుగు పట్టింది పడేస్తూ ఉంటాము. అది పడేయకుండా కాస్త ఎండబెట్టేసుకొని ఈ పురుగు జల్లించుకుని కొద్దిగా తీసుకోవాలి. బియ్యపిండి ఎంత కావాలో అంత, రెండు స్పూన్లు లేకపోతే మూడు స్పూన్లు. దీంతోపాటు కొద్దిగా పసుపు తీసుకోవాలి, అర చెంచా. కొద్దిగా సర్ఫ్ మనం బట్టల కోసం వాడుతూ ఉంటాం కదా, ఒక అర చెంచా సర్ఫ్ తీసుకొని ఈ రెండు కలుపుకోవాలి. ఈ రెండు కలిపితే కలరు కొంచెం ఎర్రగా వస్తుందన్నమాట, ఒక రకమైన ఎరుపు వస్తుంది. ఈ కలర్ని ఈ పిండిలో వేసుకుని కలుపుకోవాలి. నేను ఈ రెండు కలిపి ఈ కలర్ తీసుకున్నాను. ఈ కలర్ కోసము మీకు ఇంకా ఎర్రగా కావాలంటే, కలర్స్ డిఫరెంట్గా కావాలంటే ఇంట్లో మనం కుంకుమ వాడుతూ ఉంటాం కదా, కుంకుమలో కూడా చాలా కలర్స్ ఉంటాయి. కొంచెము డార్క్గా ఉండేవి, కొంచెము రెడ్ కలర్లో ఉండేవి. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొని కొద్దిగా వాటర్లో కలిపి ఇలా పిండిలో కలుపుకొని ఒక్కసారి మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే చాలు, మొత్తం కలర్ అంతా కూడా పట్టేస్తుంది అనమాట. కలర్ మొత్తం ఎర్ర రెడ్గా బాగా వస్తుంది ఇలా మిక్సీలో వేసేసుకుంటే. ఇలా రెడ్ కలరు తయారు చేసుకోవచ్చు. బ్లూ కలర్ కావాలంటే ఇంట్లో ఎలాగో బ్లూ వాడుతూనే ఉంటాము, కొంచెము బ్లూ వేసేసుకొని ఇందులో కొద్దిగా వాటర్, ఒక చెంచా వాటర్ వేసుకొని రెండు మూడు చెంచాల బియ్య పిండిలో ఈ వాటర్ కలుపుకొని బ్లూ కలర్ తయారు చేసుకోవచ్చు. కలర్ తయారు చేసుకునేటప్పుడు మామూలుగా కలిపితే కొంచెము లైట్గా అనిపిస్తుంది, మిక్సీలో వేసుకుంటే మాత్రము కలర్ మారిపోతుంది. కొంచెం డార్క్గా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకుని మీరు చూసుకుంటూ వేసుకుంటే చాలు. ఇలా బ్లూ కలర్ తయారు చేసుకోవచ్చు. ఇంకా ఫుడ్ కలర్స్ కూడా ఉంటాయి మనకి ఇంట్లో, ఆరెంజు, ఇంకా లెమన్ ఎల్లో, అలాగే గ్రీను. ఈ కలర్స్ కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్లో వాటర్ కలుపుకొని ఇవి కూడా అంతే సేమ్ పిండిలో కలుపుకొని ఈ కలర్స్ అన్నీ కూడా ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే చాలు, ఒక్క తిప్పు తిప్పేస్తే కలర్ మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇలా ఈ కలర్స్ అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, కొద్దిగా కలర్స్ మనం డిఫరెంట్గా కావాలంటే కలర్స్ మార్చుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఆ డార్క్ గ్రీను, లైట్ గ్రీను, డార్క్గా కావాలంటే కొద్దిగా కలర్ ఎక్కువ వేసుకుంటే డార్క్ గ్రీన్ వస్తుందన్నమాట. ఇలా green, orange, red, lemon yellow, blue ఇవన్నీ తయారు చేసుకొని కాస్త ఎండలో ఎండబెట్టుకోవాలి. రెండు గంటలు ఎండబెట్టుకుంటే చాలు. మధ్య మధ్యలో కాస్త కదిపితే త్వరగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత రంగులు ఎలా ఉంటాయంటే మనం బయట మార్కెట్లో కొన్న రంగులు ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి. అసలు ఎవరు నమ్మరు ఇవి కలిపిన రంగులు అంటే, అంత బాగుంటాయి. ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనం ఎక్కువగా రంగులు వాడేది ఎప్పుడు సంక్రాంతి ఆ టైంలోనే ఎక్కువ వాడతాం. కానీ ఏదైనా పండగలప్పుడు ముగ్గులు రంగులు వేసుకోవాలంటే సమయానికి ఇంట్లో రంగులు లేకపోతే ఇలా కొద్దిగా కలుపుకొని అప్పటికప్పుడు ముగ్గుల్లో వేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండేవే, పసుపు ఉంటుంది, బ్లూ ఉంటుంది, ఇంకా బియ్య పిండి అసలు ఖర్చే లేదు. కొద్దిగా బియ్య పిండి ఉంటే చాలు. ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కలుపుకొని ముగ్గులోకి రంగులు వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఇలా డిజైన్లు లేకపోతే డిజైన్స్ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిపైన కొద్దిగా రంగు వేసుకొని బార్డర్లు ఇవన్నీ వేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండేవాడితో ఎప్పుడు కావాలంటే అప్పుడు రంగులు తయారు చేసుకుని ముగ్గుల్లో వేసుకోవచ్చు. చూడటానికి ముగ్గులు అందంగా చాలా బాగుంటాయి. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. బిర్యానీ బాక్సులు ఇంకా కర్రీస్ బాక్సులు ఏ బాక్సులైనా సరే మీరు కావాలంటే ఈ బాక్సుల్ని పడేయకుండా ఇలా వాడుకోవచ్చు. బాక్సు మూతలు తీసుకోవాలి. మనం డిజైన్స్ వేసుకోవడానికి డిజైన్ ప్లేట్లు కొంటుంటాం కదా, అవి కొనుక్కునే పని లేకుండా ఈ మూతల మీద మనమే తయారు చేసుకోవచ్చు. డిజైన్ ప్లేట్లు చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. డిజైన్స్ గీసుకోవాలి, మనకు నచ్చినవి ఏది కావాలన్నా గీసుకోవచ్చు. మీరు ఇలా ఎన్ని కావాలన్నా చేసుకోవచ్చు, ఒక్కడిగా అది పది చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. డిజైన్స్ మార్చి మార్చి వేసుకోవటానికి చాలా బాగుంటాయి. ఇలా అన్ని డిజైన్స్ గీసుకొని వీటి మీద హోల్స్ పెట్టుకోవాలి. డిజైన్ మీద హోల్స్ పెట్టుకోవాలంటే కొద్దిగా లావు సూది ఉంటుంది కదా, ఆ సూది కొద్ది కొద్దిగా వేడి చేసుకుంటూ హోల్స్ పెట్టుకుంటే ఈజీగా హోల్స్ పడతాయి అన్నమాట. ఇలా మొత్తం ఇలా దగ్గర దగ్గరగా హోల్స్ పెట్టుకోవాలి, మరీ దూరంగా కాకుండా కొద్దిగా దగ్గర దగ్గరగా హోల్స్ పెట్టుకుంటే డిజైన్ నీట్గా వస్తుందన్నమాట. ఇలా అన్నీ తయారు చేసుకొని పెట్టుకొని మీకు కావాల్సినప్పుడు ఇలా ముగ్గు పిండి వేసుకొని ఈ మూత మీద డిజైన్స్ వేసుకోవచ్చు. డిజైన్స్ అందంగా చాలా బాగుంటాయి. మీరు కొంచెము పల్చగా వేసుకోవాలనుకుంటే కొద్దిగా ముగ్గు తగ్గించుకొని వేసుకుంటే పల్చగా వస్తుంది డిజైన్. కొంచెము థిక్గా రావాలి, కొంచెం మందంగా డిజైన్ బాగుండాలంటే కొద్దిగా ముగ్గు పిండి ఎక్కువ వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే డిజైన్ కొంచెం మందంగా నీట్గా వస్తుందన్నమాట. మధ్య మధ్యలో కొద్దిగా కలర్ వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా రకరకాలుగా మీరు డిజైన్స్ తయారు చేసుకొని వీటితోటి ముగ్గులు వేసుకోవచ్చు. అందంగా చాలా బాగుంటాయి అన్నమాట ముగ్గులు. బార్డర్స్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి, గుమ్మానికి నిండుగా అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు దీంతో ముగ్గులు వేసుకుంటే రకరకాలుగా వేసుకోవచ్చు, చాలా అందంగా తక్కువ టైంలో మీరు పని చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కావాలంటే కలర్స్ వేసుకోవచ్చు డిజైన్ తోటి. కొంచెం కలరు ప్లేట్ మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే చాలు, కలరు నిండుగా డిజైన్ చాలా బాగుంటుంది అనమాట. రకరకాల కలర్స్ చాలా ఉంటాయి కాబట్టి మార్చి మార్చి వేసుకోవచ్చు కలర్స్. ఇలా కొన్ని డిజైన్స్ చేసి పెట్టుకోవచ్చు, ప్లేట్లు కొనుక్కునే పని లేకుండా. ఎక్కువ చేసుకుని పెట్టుకుంటే ఒక డిజైన్ కాకుండా మార్చి మార్చి వేసుకోవచ్చు అనమాట. ఎలా వేసుకున్నా కలర్ తోటి ముగ్గు పిండితోటి ముగ్గులు అందంగా చాలా బాగుంటాయి, ఎక్కువ శ్రమ లేకుండా వేసుకోవచ్చు. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. ఇంటి గుమ్మం ముందు వేసుకునే ముగ్గు తక్కువ టైంలో చూడటానికి కూడా అందంగా ఉండేలా వేసుకోవాలంటే ఇంట్లో ఉండేవాడితోనే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ సైజులో ఉండే ప్లేట్లు, చిన్న గిన్నె, వాటర్ బాటిల్ క్యాపు, ఇంకా ఒక సబ్బు తీసుకున్నాను. వీటితో ముగ్గు ఎలా వేసుకోవాలంటే ప్లేటు ఇలా బోర్లా వేసుకొని చుట్టూ రౌండ్గా గీత గీసుకోవాలి. మనం ఎక్కడైతే ముగ్గు వేసుకోవాలనుకుంటామో అక్కడ ఇలా ప్లేటు పెట్టేసుకొని రౌండ్గా గీత గీసుకోవాలి. ఈ సైజు కరెక్ట్గా సరిపోతుంది మనం ముగ్గు వేసుకోవటానికి, డిజైన్ కూడా బాగుంటుంది. తర్వాత లోపల కొంచెం తక్కువ సైజులో ఉండే ప్లేట్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా మళ్ళీ గీత గీసుకోవాలి. మనకి లోపల కలర్ వేసుకోవటానికి ఇలా గీసుకుంటే బాగుంటుంది. ఇంకా లోపల చిన్న సైజు సర్కిల్ గీసుకోవటానికి
చిన్న గిన్నె పెట్టేసుకొని సర్కిల్ గీసేసుకొని మళ్ళీ లోపల చిన్న గీత గీసుకోవటానికి వాటర్ బాటిల్ క్యాప్ మూత ఉంటుంది కదా, ఈ మూత పెట్టేసుకుని ఇలా గీసుకుంటే మనకి తక్కువ టైంలో అయిపోతుంది. మామూలుగా మనం సర్కిల్ గీసుకోవాలంటే ఇంత నీట్గా అయితే రాదు, మనకి షేప్ కూడా కరెక్ట్గా ఉండదు. ఇలా అయితే ఈజీగా గీసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత ఫ్లవర్ గీసుకోవటానికి లోపల పెటల్స్ కోసము ఈ షేప్లో ఉన్న సబ్బు తీసుకున్నాను. రౌండ్గా ఉన్నది కాకుండా ఈ షేప్లో ఉన్న సబ్బు తీసుకుని ఇలా ఫస్ట్ మధ్యలో పెట్టేసి ఇది ఏ షేప్లో ఉందో ఆ షేప్లో రౌండ్గా గీత గీసుకోవాలి. తర్వాత ఆపోజిట్లో పెట్టేసి మళ్ళీ అలాగే రౌండ్గా గీత గీసుకోవాలి. ఇలా ఆరు వస్తాయి, ఆరు ఇలాగే గీసుకోవాలి. మామూలుగా మనం ఈ షేప్లో గీసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది, కరెక్ట్గా గీత కూడా సరిగా రాదు. ఇదైతే కరెక్ట్ సైజులో వస్తుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పైన వేరే డిజైన్ కోసము వేరే ఫ్లవర్స్ పెటల్స్ లాగా గీసుకోవటానికి ఈ సోపే పెట్టుకొని మొత్తం కలిపేయకుండా ఇలా కొద్దిగా గ్యాప్ ఉంచుకొని రౌండ్గా పెట్టకుండా ఇలా కొద్దిగా లోపల డిజైన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగే అన్నీ కొంచెం గ్యాప్ వదిలి పెట్టేసుకొని ఇక్కడ కొద్దిగా ఇలా పెట్టుకుంటే వేరే ఫ్లవర్స్ పెటల్స్ లాగా బాగుంటుందన్నమాట. ఇలా రౌండ్గా మొత్తం ఎన్నైతే వస్తాయో అన్నీ ఇలాగే గీత గీసుకోవాలి. డిజైన్ చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది తక్కువ టైంలో. మామూలుగా ఇవన్నీ గీసుకోవాలంటే ఇంత నీట్గా అయితే రాదు. మనకి పెటల్స్ ఎక్కువ తక్కువ కొన్ని పెద్దవి వస్తూ ఉంటాయి, కొన్ని చిన్నవి వస్తూ ఉంటాయి. అలా కాకుండా సబ్బు పెట్టుకుంటే అన్నీ సమానంగా ఇలాగే ఉంటాయి. మీరు ఇలా ఇంకా పెంచుకోవచ్చు, దీనిపైన మళ్ళీ సబ్బు పెట్టుకొని ఇంకొంచెం డిజైన్ పెంచుకోవచ్చు. మీరు ఆకులు వేసుకోవాలనుకున్నా సరే మొత్తం కలపకుండా కొంచెం వరకు గీసుకొని షేపు పైన మళ్ళీ డిజైన్ లాగా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. సింపుల్గా ఎంత పెద్ద ముగ్గైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకోవాలో కొద్దిగా ఐడియా ఉంటే చాలు. రౌండ్ షేప్లో ఉన్న సబ్బు లేకపోతే ఈ షేప్లో ఉన్నది తీసుకొని మీరు ఎలా కావాలంటే ఎలా డిజైన్ గీసుకోవచ్చు. రంగులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది చూడటానికి కూడా. ఇప్పుడు నాలుగో టిప్ ఏంటో చూద్దాం. ఇంట్లో దాదాపు దోసపిండి ఉంటుంది కదా, ఈ దోసపిండితో దోశలే కాదు అందంగా తులసి కోట దగ్గర గుమ్మం ముందు ముగ్గులు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా దోసపిండి తీసుకోవాలి, రెండు స్పూన్ల సుమారు. నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. పలచగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు. ముగ్గు వేసుకోవడానికి కరెక్ట్గా ఇలా కలుపుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్, హ్యాండ్ కర్చీఫ్ తీసుకోవచ్చు చిన్నది, లేకపోతే కాటన్ క్లాత్ తీసుకొని ఇలా మడత పెట్టేసి ఈ పిండిలో బాగా ముంచుకోవాలి. దీంతోనే ముగ్గు పెట్టుకోవాలి. బాగా ముంచుకొని మీరు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను ఈ పిండితో పెట్టుకోవచ్చు. మనం పండగలప్పుడు ప్రత్యేకంగా బియ్య పిండితో ముగ్గు వేసుకుంటాం కదా, బియ్య పిండితో ముగ్గు వేసుకుంటే గీత సరిగా రాదు, డిజైన్ వేసుకున్నా అందంగా ఉండదు. లేకపోతే బియ్యం నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసి దాంతో ముగ్గు పెట్టుకోవాలి. ఇదంతా ఏం లేకుండా పండగలంటే మనము పూర్ణాలు, గారెలు ఇవన్నీ వేసుకుంటాం. పూర్ణాలకి పైపూత దోసపిండి వేసుకుంటాం కదా ఎక్కువగా, ఈ దోసపిండితోనే ఇలా ముగ్గులు వేసుకోవచ్చు. రెండు స్పూన్లు కలుపుకొని మీరు చక్కగా ఏ ముగ్గు కావాలంటే ఆ ముగ్గు చాలా సింపుల్గా వేసుకోవచ్చు.
డిజైన్స్, బోర్డర్స్ ఏవైనా సరే ఈజీగా వేసుకోవచ్చు. చాలా అందంగా చాలా బాగుంటాయి. ప్రత్యేకంగా మీరు పిండితో ముగ్గు వేసుకోవాలంటే మనం ఎప్పుడో ఒకసారే కదా, రోజు వేసుకోలేం పిండితో. అందుకని ఫ్రిడ్జ్లో దోసపిండి ఉన్నప్పుడు మీరు వేసుకోవాలంటే ఇలా సింపుల్గా దోసపిండితో అందంగా ఉండేలా ముగ్గులు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం. కొత్త డ్రెస్ వేసుకున్నప్పుడు ఏదన్నా పట్టుకొని చిరిగిపోయిందంటే ఆ డ్రెస్సు పక్కన పెట్టాల్సిందే. మరి చిరిగింది వేసుకోలేం కదా, డ్రెస్ అంతా బాగుంటుంది. అనుకోకుండా చిరిగిపోయినప్పుడు దాన్ని మళ్ళీ మీరు కావాలంటే ఇలా బ్లౌజ్ తయారు చేసుకోవచ్చు. ఈ టాప్ తోటి మీరు అందంగా శారీ బ్లౌజ్ తయారు చేసుకోవచ్చు. మ్యాచింగ్ లాగా చాలా బాగుంటాయి అన్నమాట ఈ బ్లౌజులు. కొంచెం వర్క్ వచ్చి ఇలాంటి డ్రెస్సులు ఏమైనా ఉంటే చక్కగా మీ బ్లౌజు పొడవు ఎంతో అది కొలత పెట్టుకొని కట్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కొలత పెట్టుకొని కట్ చేసుకొని ఈ కింద వైపు రెండు మడతలు పెట్టి రౌండ్గా కుట్టుకోవాలి. మిషన్ ఉంటే మిషన్ మీద వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత నడుము కింద లూజుగా లేకుండా, మామూలుగా బ్లౌజ్ కొంచెం టైట్గా ఉంటుంది కదా, డ్రెస్ కొంచెం లూజుగా ఉంటుంది. ఈ లూజ్ లేకుండా ఉండాలంటే కింద వైపు థ్రెడ్ వేసుకుంటే వేసుకున్న తర్వాత టైట్ చేసుకోవచ్చు. మనం బ్లౌజులకి బ్యాక్ సైడ్ వేసుకుంటాం కదా థ్రెడ్స్, ఆ థ్రెడ్ ఎంత కావాలో అంత ఇలా మనం పట్టి కుట్టుకున్నాం కదా, దాని లోపల నుంచి దూర్చుకొని ఈ చివర్లో కొద్దిగా టెసల్స్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. క్లాత్ మిగిలింది కదా ఇంకా డ్రెస్లో, అందులో నుంచి టెసల్స్ తయారు చేసుకుని కుట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే వేసాను టెసల్స్, మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. మీరు బ్లౌజ్ థ్రెడ్ వెక్కించుకునేటప్పుడు ఇలా సైడ్కి వేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ సైడ్ కూడా వేసుకోవచ్చు. మీకు బ్యాక్ సైడ్ నీట్గా ఉంటుంది అనుకుంటే, బాగుంటుంది అనుకుంటే అటువైపు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది బ్లౌజ్లా తయారు చేసుకుని వేసుకుంటే. ఎలాగో డ్రెస్ చిరిగిపోయింది పక్కన పెట్టడం కంటే కొత్తగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే బ్లౌజ్ లాగా వేసుకోవచ్చు. ప్లెయిన్ శారీస్కి వాటికి చాలా బాగుంటుంది అనమాట. కొద్దిగా వర్క్ ఉన్న బ్లౌజులు మన దగ్గర వర్క్ డ్రెస్సులు చాలా ఉంటుంటాయి, పైన అంతా కూడా వర్క్ హెవీగా వచ్చి అవి కొద్ది రోజులు వేసుకున్న తర్వాత పక్కన పెట్టేస్తాం, మళ్ళీ వేసుకోలేక. అలాంటివి ఇలా చేసుకుంటే బ్లౌజ్ లాగా చాలా బాగుంటుంది అనమాట. వర్క్ అంతా ఉంటుంది కాబట్టి శారీస్ మీదకి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే కాంట్రాస్ట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. రకరకాలుగా మీరు బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు, కావాలంటే థ్రెడ్ వేసుకోకుండా పెట్టుకొని మనం కరెక్ట్గా సైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీరు కావాలంటే బ్లౌజ్ కింద వైపు ప్రిల్స్ పెట్టుకోవచ్చు. క్లాత్ మిగిలింది కదా, దాంట్లో నుంచి కట్ చేసుకొని ప్రిల్స్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మోడలు, ఇది కూడా వర్క్ వచ్చి చాలా బాగుంది, కొద్దిగా చిరిగిపోయింది. ఇలా కుట్టేసాను బ్లౌజు. సైడ్స్ నేను థ్రెడ్స్ పెట్టాను, థ్రెడ్ దూర్చుకోకుండా సైడ్స్ పెట్టాను. బ్లౌజ్ వేసుకున్న తర్వాత టైట్ చేసుకోవచ్చు. ఇవి పెద్దవాళ్ళు వేసుకోకపోయినా పిల్లలకు చాలా బాగుంటాయి. వాళ్ళు ఎప్పుడో ఒకసారి శారీస్ కడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు డ్రెస్సులు ఏమైనా ఉంటే వాడుకోకుండా ఉన్నవి, అందులో బాగున్నవి ఇలా కట్ చేసుకొని బ్లౌజులు తయారు చేసుకొని శారీస్ అప్పటికప్పుడు కట్టుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కొనుక్కునే పని ఉండదు, శారీస్ మీద కూడా మనం మ్యాచింగ్ లాగా వేసుకోవచ్చు. ఇలా మన పనికిరాని వాటిని మనకు కావలసినట్లుగా చక్కగా కొద్దిగా మార్చుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఇవన్నీ మీకు అవసరమైతే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.